Hello everyone, welcome to my channel jobs track technical. Channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ఛానల్లో పెట్టే ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి ఆపర్చునిటీ, ఎలాంటి అప్డేట్ కూడా మీ రిక్రూట్మెంట్ సంబంధించిన ఎలాంటి అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు అప్డేట్ వచ్చినట్టయితే మనకు TSGENCO నుంచి అయితే వచ్చింది. జెన్కో నుంచి రీసెంట్గా మనకు రిక్రూట్మెంట్ చూసాం కదా for senior chemist and assistant engineer పోస్టుల కోసం. దాని మీద అయితే ఒక అప్డేట్ రిలీజ్ అయింది. అది అప్డేట్ ఏందో చూద్దాం ఒకసారి. ఈ వెబ్ నోట్ అయితే నోటీస్ అయితే రిలీజ్ అయింది. నోటీస్లో ఏమేమి ఉందో అనేది క్లారిటీగా చూసుకుందాము. వెబ్ నోటీస్లో వచ్చేసరికి మనకు ఇది CBT exam గురించి ఏదైతే రీసెంట్గా జరగాల్సిందో అది క్యాన్సిల్ అయింది డ్యూ టు ఎలక్షన్ కోడ్ వల్ల రీసెంట్గా క్యాన్సిల్ అయింది కదా. దాని యొక్క ఎగ్జామ్ షెడ్యూల్ డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. CBT ఫార్మాట్లో ఉంది ఎగ్జామ్. ఈ అసిస్టెంట్ ఇంజనీర్ పోస్ట్ అనేది ఎలక్ట్రికల్కి, మెకానికల్కి, ఎలక్ట్రానిక్స్ అండ్ సివిల్ వాళ్ళకైతే ఉన్నాయి. అండ్ అలాగే కెమిస్ట్ పోస్ట్ వచ్చేసరికి బీఎస్సీ కెమిస్ట్రీ వాళ్ళకి సంథింగ్, బీఎస్సీ కెమిస్ట్రీ వాళ్ళకు కెమిస్ట్ పోస్టులు అయితే ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. Which is earlier schedule 31 March రోజు ఏదైతే షెడ్యూల్ అయిందో అది due to operation of model code of conduct, అదే ఎలక్షన్ జనరల్ ఎలక్షన్స్ ఏవైతే కండక్ట్ చేయబడినాయో వాటి వల్ల అయితే ఆ ఎగ్జామ్ అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఇప్పుడు కొత్త ఎగ్జామినేషన్ నోటీస్ వచ్చేసరికి మనకు ఈ కారణం వల్ల ఏదైతే క్యాన్సిల్ అయిందో ఈ జూన్ 6 రోజు అయితే ఎలక్షన్ కోడ్ లిఫ్ట్ అయిపోయింది. సో దాని తర్వాత మన TSGENCO board వచ్చేసరికి మనకు CBT date అయితే అనౌన్స్ చేయబడింది. CBT date వచ్చేసరికి జూలై 14 రోజు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయబడుతుంది as per the following schedule. Schedule చూసుకుందాం. జూలై 14 రోజు అయితే ఎగ్జామ్ ఉంది. Assistant engineer and chemist type of examination వచ్చేసి CBT ఫార్మాట్లో ఉంది. డేట్ వచ్చేసి జూలై 14 అని చెప్పుకున్నాం కదా. ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసరికి ఓన్లీ హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్ HMDA లిమిట్స్లో మాత్రమే ఉంది. డ్యూరేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి 100 మినిట్స్. టైం స్లాట్స్ వచ్చేసి 9 AM to 10:40 AM mechanical and chemist వాళ్ళకి. షిఫ్ట్ 2కి వచ్చేసరికి 1 PM నుంచి 2:40 PM electrical వాళ్ళకి. షిఫ్ట్ 3 వచ్చేసరికి సివిల్ అండ్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి ఈవినింగ్ 5 నుంచి 6:40 PM వరకు. So applicants are advise to down. Hall tickets వచ్చేసరికి మనకు జూలై 3 నుంచి అయితే డౌన్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెష్ హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి, ఎందుకంటే కొత్త సెంటర్స్ కూడా యాడ్ చేయడం జరిగిందని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది ఫోర్త్ పాయింట్లో. వీళ్ళ అఫీషియల్ website వచ్చేసరికి ఇది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. And hall tickets downloading link activate అయిపోయినప్పుడు మళ్ళీ ఛానల్లో అప్డేట్ ఇస్తాను. అప్పటి నుంచి హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి.
సో క్యాండిడేట్స్ ఎవరైనా ఈ పోస్టులకు అప్లై చేసి ఉంటే ఎగ్జామ్ డేట్ అయితే రిలీజ్ అయింది జూలై 14th రోజు, గుర్తుపెట్టుకోండి. జూలై 14th రోజు అయితే ఎగ్జామ్ ఉంది సిబిటి ఫార్మాట్లో. అండ్ మెకానికల్ బ్రాంచ్ వైజ్గా షిఫ్ట్ టైమింగ్స్ అయితే చూసుకున్నాం కదా, షిఫ్ట్ 3 షిఫ్ట్లలో అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇంకా ప్రిపరేషన్లో ఉన్నట్టయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఎగ్జామ్ డేట్ అయితే రిలీజ్ అయింది జూలై 14th రోజు. ఇలాంటి అప్డేట్ మీకు ఇన్ఫర్మేటివ్గా హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.